Bridal lehenga twelve hundred rupees నుంచి స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారా? ఇది కూడా జిమిచూ మటీరియల్ అనమాట. ఫుల్లీ హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. దీనిపైన కూడా హ్యాండ్ వర్క్ తో పాటు ఆ, దీనిపైన ఏంటంటే థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో ఇది బ్రైడల్ లెహంగాలో చూడండి ఎంత బాగుందో. ఆ, ఇది యాక్చువల్లీ రెడీమేడ్ బ్లౌజ్ కాదు, దీన్ని వేర్ చేపించారు. ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి lehenga, pure real mirror work పైన ఉంది. లెహెంగాస్లో బిజినెస్ స్టార్ట్అప్ చేద్దామని అనుకుంటున్నారా? ఒక రెంటల్ బిజినెస్, లేకపోతే బుటిక్ బిజినెస్, లేకపోతే రీటైలర్ షాప్, లేకపోతే షోరూమ్ ఉన్నదా? స్టార్ట్అప్ చేసుకోవచ్చు. లెహెంగాస్లో అద్భుతమైన ప్యాటర్న్ కలెక్షన్స్ ఉన్నాయి. ఒక స్పెషల్గా ఇక్కడ నుంచి అక్కడ వరకు మీరు చూడండి, ఓన్లీ లెహెంగాసే లెహెంగాస్. బ్రైడల్ అయినా, సైడర్ లెహెంగాస్ అయినా, పార్టీ వేర్ లెహెంగాస్ అయినా, ఆ, అన్ని కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో బ్రైడల్లో కూడా ఎన్- ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. అండ్ పార్టీ వేర్లో కూడా చూపించాలంటే ఎన్ని గణం వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ శాంపుల్ పీస్ మాత్రమే. అది హ్యాండ్ వర్క్ కలెక్షన్స్ అయినా, లేకపోతే స్టోన్ వర్క్ కలెక్షన్స్ అయినా, లేకపోతే బనారసి కాంబినేషన్ది కలెక్షన్స్ అయినా, లేకపోతే ఎంబ్రాయిడరీ ఇలాంటి జార్జెట్ మటీరియల్ పైన కలెక్షన్స్ అయినా, అన్నీ తిరిగా మన దగ్గర దొరుకుతున్నాయి ఫ్యాక్టరీ రేట్లో. ఇవన్నీ లెహంగాస్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి five thirty two thousand rupees వరకు మన దగ్గర ఇక్కడ లెహంగాస్లో కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ నేను కలెక్షన్ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఈ బేబీ డాల్ని చూడండి ఎంత బాగుందో. ఆ, ఈ బేబీ డాల్ని మనం యాక్చువల్లీ ఏంటంటే ఇది సైడర్ లెహంగా, ఇది bridal lehenga. బ్రైడల్ వచ్చేసి ఏంటంటే మన సౌత్లో ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి నేను bridal lehenga అనేది ఎక్కువ చూపించలేం లేదు. సో ఇది బ్రైడల్ లెహంగాలో చూడండి ఎంత బాగుందో. ఆ, ఇది యాక్చువల్లీ రెడీమేడ్ బ్లౌజ్ కాదు, దీన్ని వేర్ చేపించారు. ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి lehenga, pure real mirror work పైన ఉంది. ఇది నెటెడ్ అనమాట. ఇలాంటిది బ్రైడల్లో కూడా రెండు దుపట్టాస్ ఉంటాయి అనమాట. ఒక షాల్ లాగా ఉంటుంది, ఒక చుండ్రి లాగా ఉంటుంది, అండ్ బ్లౌజ్ ఉంటుంది, అండ్ హెవీ bridal lehenga ఉంటుంది. ఇలాంటిది సైడర్ లెహంగా కొంచెం పార్టీ వేర్ లెహంగాస్ మన దగ్గర సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి bridal lehenga twelve hundred rupees నుంచి స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. కలెక్షన్స్ అయితే నేను చూపిస్తాను అనమాట. ఈ విధంగా చూడండి, జిమిచూ మటీరియల్లో బ్యూటిఫుల్ మైనది మొత్తానికి హ్యాండ్ వర్క్ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ ఈ విధంగా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో కలెక్షన్స్ ఉంటాయి. ఆ, లెహంగా పార్టీ వేర్ రాగానే పెస్టల్ కలర్ రాలేకపోతే ఎలా? పెస్టల్ కలర్లో కూడా ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా క్రీమ్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ మైనది, చిన్న చిన్న బిట్స్, చిన్న చిన్న సీక్వెన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. దీంట్లో బ్లౌజెస్ కూడా ఉంటుందన్నమాట. వెనకాల చూడండి బ్లౌజ్ అటాచ్ ఉంటుంది దీనిపైన. ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది ఎంత హెవీ అంటే అంత హెవీ ఉందండి, చాలా హెవీ లెహంగా అనమాట. ఈ విధంగా రెడ్ కలర్, వావ్, ఇది యాక్చువల్లీ రెడ్ కలర్ కాదు, ఇది వైన్ కలర్ కాంబినేషన్లో చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చానండి. మొత్తానికి థ్రెడ్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది, అండ్ వైట్ కలర్ది సీక్వెన్స్ ఉంది. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇలాంటిది కలెక్షన్స్ గురించి బయట మార్కెట్లో కమ్సే కమ్ ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్కి ఒక సింగిల్ ఐటమ్ని అమ్ముతున్నారు. డబల్ ట్రిపుల్ రేట్ తక్కువ రేంజ్లో మన దగ్గర ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ విధంగా చూడండి, వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారా? ఇది కూడా జిమిచూ మటీరియల్ అనమాట. ఫుల్లీ హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. దీనిపైన కూడా హ్యాండ్ వర్క్ తో పాటు ఆ, దీనిపైన ఏంటంటే థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. కొంచెం లెవెండర్ గార్నిష్ చేశారు డిజైన్. దీనిలో కూడా థ్రెడ్ వర్క్ తో పైన ఎంత బాగా వర్క్ చేశారో. లైట్ బేబీ పింక్ కలర్, ఇప్పుడు లెహంగా వచ్చింది, బేబీ పింక్ కలర్ రాలేకపోతే ఎలా? వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు మన దగ్గర ఇక్కడ పర్చేసింగ్ అనేది జరుగుతుంది. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారండి, వీడియో కాల్తో పాటు కూడా మీరు ఇది చూడండి, వీడియో కాల్ చూసి మరి ఎంత క్లియర్గా కస్టమర్ని చూపించిపోతున్నాను అనమాట. సో గైస్, ఇంకా మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? సో అది వీడియో కాల్ అయినా లేకపోతే ఇక్కడ లైవ్ వచ్చేసి పర్చేసింగ్ చేసైనా మీరు డైరెక్ట్గా ఎంత పాసిబుల్ అవుతుంది కదా, డైరెక్ట్గా వచ్చేసి మరి ట్రై చేయండి ఇక్కడ పర్చేసింగ్ చేయడానికి. I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. Do share, subscribe the channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.